హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు మామూలుగా సముద్రపు ఒడ్డున ఉండే శివాలయాలను చూసి ఉంటారు, కానీ సముద్రం మధ్యలో ఉండే శివాలయాన్ని ఎక్కడా చూసి ఉండరు. ఈ ఆలయాన్ని భక్తులు దర్శించేందుకు వీలుగా సముద్రం ప్రతిరోజు కొన్ని గంటలు వెనక్కి వెళ్తుంది. ఈ అద్భుతం కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉండడం చాలా విశేషం. గుజరాత్లోని భావనగర్కు తూర్పున 23 కిలోమీటర్ల దూరంలో కొలియాక్ సముద్ర తీర ప్రాంతం ఉంటుంది. భారతీయ క్యాలెండర్ ప్రకారం భదర్వ అమావాస్య రాత్రి పాండవులు ఇక్కడ నిష్కలంక్ మహాదేవ్ను స్థాపించారని చెప్తారు. కొలియాక్కు తూర్పున సముద్ర తీరానికి 3 కిలోమీటర్ల దూరంలో nishkalank mahadev ఆలయం ఉంది. సాధారణంగా హిందూ దేవాలయాలు కొండల్లో, పర్వత ప్రాంతాల్లో, గుహల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో, జలపాతాలు, నదులకు సమీపంలో అందమైన ప్రకృతి మధ్య ఎంతో గొప్పగా కనిపిస్తాయి. కానీ నిష్కలంక మహాదేవాలయం వీటన్నింటికంటే ఎంతో భిన్నంగా భీకరమైన అలల ప్రవాహం మధ్య తీరానికి సముద్రం మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. నిష్కలంక అంటే పాపాలు దూరం చేసేదని అర్థం. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు తమ దోషాలను, కలంకాలను ఇక్కడే రూపుమాపుకున్నారని పురాణ కథనం. అందుకే ఇక్కడ శివుణ్ణి నిష్కలంక మహాదేవుగా పూజిస్తారు. కొలియాక్ సముద్ర తీరానికి ఉదయం పూట వచ్చే టూరిస్టులకు ఇక్కడ ఎటువంటి ఆలయం ఉన్నట్లు కనిపించదు. ఎందుకంటే ఆ సమయంలో ఆలయం పూర్తిగా నీట మునిగి ఉంటుంది. సముద్రం మధ్యలో ఆలయం ఉందనడానికి సూచికగా ఆలయ ధ్వజస్తంభంపై ఉండే జెండా మాత్రం రెపరెపలాడుతూ కనిపిస్తుంది. మధ్యాహ్నం 11 గంటలు దాటిన తర్వాత నుంచి సముద్రం మెల్లగా వెనక్కి వెళ్లడం ప్రారంభిస్తుంది. దీంతో భక్తులకు ఆలయానికి చేరుకునేందుకు మార్గం సులభమవుతుంది. ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య రోజుల్లో భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో దర్శనానికి వచ్చి అలలు ఎప్పుడు మాయమవుతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినం రోజున ఇక్కడ అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. సముద్రం మధ్యలో ఈ ఆలయ నిర్మాణం ఎలా చేశారనేది నేటి తరం ఇంజనీర్లకు, సాంకేతిక నిపుణులకు అంతు చిక్కని ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ ఆలయాన్ని వీక్షించిన వారు ప్రాచీన భారతీయుల పనితనాన్ని, నైపుణ్యాన్ని కొనియాడకుండా ఉండలేరు. ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట సమయానికి సముద్రం పూర్తిగా వెనక్కి వెళ్లడంతో పూలు, పండ్లు, పూజా సామాగ్రి అమ్మే వర్తకులు తమ సామాగ్రిని తోపుడు బండ్లపై వేసుకుని సముద్రంలో నడుచుకుంటూ ఆలయానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఆలయానికి వెళ్లే భక్తుల తాకిడి కూడా చాలా పెరుగుతుంది. రాత్రి 7 గంటల వరకు భక్తులు ఈ ఆలయం వద్ద సమయం గడపవచ్చు. ఆ సమయం దాటిన తర్వాత సముద్రం మళ్ళీ ముందుకు రావడం ప్రారంభిస్తుంది. అర్ధరాత్రి దాటే సమయానికి ఆలయం పూర్తిగా సముద్ర గర్భంలో మునిగిపోతుంది.
మహాభారతం యుద్ధం సమయంలో పాండవులు కౌరవులపై యుద్ధాన్ని గెలిచిన విషయం అందరికీ తెలిసింది. అయితే ఆ యుద్ధంలో సొంత బంధువులను చంపిన పాపాలను వారు మూటగట్టుకుంటారు. ఆ పాపాల నుంచి విముక్తి పొందడానికి పాండవులు శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక నల్లని ఆవుకు నల్లని జెండాను కట్టి అవి ఎంత దూరం వెళ్తే అంత దూరం వాటి వెంట వెళ్ళమంటాడు. ఎప్పుడైతే ఆ ఆవు జెండా తెల్లగా మారుతాయో అప్పుడు ఆ పాపాల నుంచి విముక్తి దొరుకుతుందని సెలవిస్తాడు. కృష్ణుడి సూచన మేరకు పాండవులు రోజుల తరబడి వాటి వెంటే నడిచేవారు. ఎంత దూరం నడిచినా వాటి రంగులో మాత్రం ఏ మార్పు రాలేదు. ఎప్పుడైతే చివరిగా ఆవు జెండా కొలియాక్ సముద్ర తీరానికి చేరుకున్నాయో అప్పుడు ఉన్నట్టుండి అవి తెల్లగా మారుతాయి. అప్పుడు ఐదుగురు అన్నదమ్ములు ఆ ప్రదేశంలోనే కూర్చొని పరమశివుని కోసం ఘోర తపస్సు చేస్తారు. వారి భక్తికి మెచ్చిన శివుడు ఒక్కొక్కరి ఎదుట ఒక్కో స్వయంభువు శివలింగంగా అవతరిస్తాడు. దీంతో పాండవులు అమితానందం పడి ఆ 5 శివలింగాలకు పూజలు నిర్వహించినట్లు పురాణ కథనం. పాండవుల పాపాలను కడిగిన ఈ పరమ పవిత్ర ప్రదేశం అప్పటి నుంచి నిష్కలంక మహాదేవ్గా ప్రసిద్ధి పొందింది. భదర్వి మాసంలో అమావాస్య రోజున పాండవులు ఈ దేవాలయాన్ని ఇక్కడ స్థాపించడంతో ప్రతి ఏటా శ్రవణ్ మాసం అంటే ఆగస్టులో అమావాస్య రోజున భదర్వి అనే పండుగ ఘనంగా నిర్వహిస్తారు. ఆలయాన్ని సందర్శించే భక్తులకు ప్రతి శివలింగం ఎదుట ఒక్కో నంది కనిపిస్తుంది. భక్తులు ముందుగా పాండవ కొలను అని పిలువబడే నీటి కుంట వద్ద తమ కాళ్ళను శుభ్రపరచుకొని పూలు, పాలు, పండ్లతో శివలింగాలకు స్వయంగా అభిషేకిస్తుంటారు. ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో కెరటాలు చాలా ఉధృతంగా వస్తుంటాయి. భక్తులు తెల్లవారుజామునే ఇక్కడికి చేరుకొని కెరటాలు శాంతించే వరకు ఎదురు చూస్తూ ఉంటారు. మనకు బాగా కావలసిన వారు మరణిస్తే వారి అస్థికలను ఇక్కడి నీటిలో కలపడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి ముక్తి లభిస్తుందని బలంగా నమ్ముతారు. ఆలయం గోపురంపై సూచికగా ఎగిరే జెండాను సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుస్తారు. ఇప్పటి వరకు తుఫాన్ల వల్ల కానీ అలల వల్ల కానీ ఈ జెండా దెబ్బతిన్న చరిత్రే లేదు.